హాయ్, హలో, నమస్తే. నేను మీ Surender. Welcome to Aaranews. నిన్న ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి పెట్టిన ఈ టీచర్ల మీటింగ్ వెనుక ఆంతర్యం ఏంటి అనేది ఈ వీడియో ఉద్దేశం. ఈ వీడియోలోకి పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు Aaranews HD ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులు మరియు మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. పూర్తి వీడియోలోకి వెళ్తే నిన్న ముప్పై వేల మందితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో భారీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డ ఎనిమిది నెలల తర్వాత ఈ ఉపాధ్యాయులతో ఎందుకు మీటింగ్ ఏర్పాటు చేశారనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. టీచర్లలో చాలామందికి పదోన్నతులు కల్పించి మరికొంతమందికి బదిలీలు చేసిన నేపథ్యంలో సానుకూలంగా ఉన్న ఎవరైతే వాళ్ళందరినీ ఈ ఎల్బీ స్టేడియానికి పిలిపించి వారితో మీటింగ్ ఏర్పాటు చేశారని చెప్పి బయట చర్చ జరుగుతుంది. అయితే ముఖ్యమంత్రి నిన్న కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది ఈరోజు అన్ని పత్రికలలో కూడా రాయడం జరిగింది. ఏమంటే తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్లు టీచర్లే అనే మాట ఎందుకు మాట్లాడవచ్చ వచ్చింది అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే గతంలో ఈ టీడీపీ హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు కేవలము ఉప ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఓట్లు వేయకపోవడం వల్లనే రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలయ్యాడని చెప్పేసి అప్పుడు బహిరంగంగానే చర్చ జరిగింది. ఈ విషయము నారా చంద్రబాబు కూడా తెలుసు. సో దీన్ని గుర్తుంచుకొని అంటే ఉద్యోగస్తులని మరియు ఈ ఉపాధ్యాయులను మచ్చిక చేసుకునేందుకు రేవంత్ రెడ్డి ఒక ఆలోచనగా తను ఈ కార్యక్రమాన్ని చేపట్టాడని చెప్పి వాస్తవంగా మనకు అనిపిస్తుంది. తెలంగాణలో ఉన్న ప్రభుత్వ స్కూళ్ళలో ఏర్పాట్లు ఏమున్నాయి, సవలతులు ఏమున్నాయి, వాటికి చేయాల్సిన ఇంకా ఎంత నిధులు కేటాయించాలి, ఏమేమి డెవలప్మెంట్ చేయాలి అని చెప్పి ఆ కలెక్టర్లను, డిఈఓలను, ఆ తర్వాత ఎంఈఓలను ఆదేశిస్తే సరిపోతుంది కదా. వాళ్ళందరినీ ఎల్బీ స్టేడియానికి పిలుచుకొని వాళ్ళందరితో ఏదో భారీ మీటింగ్ ఏర్పాటు చేయడం వల్ల ప్రభుత్వ డబ్బు వృధా తప్ప ఏమైనా ఉంటుందా? వాళ్ళకు మీరు ఇచ్చిన అధిక ప్రమోషన్లు వాళ్ళకు సాటిస్ఫై ఉంటే వాళ్ళు మీకు కృతజ్ఞతలుగా ప్రభుత్వం స్కూళ్ళలో మంచి విద్యను అందించి పేద పిల్లలకు బాగుపడే విధంగా సహాయ సహకారాలు అందిస్తారు. ఒక స్టేట్మెంట్తో వాళ్ళు ఈ ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు వాళ్ళ వృత్తిలో న్యాయం చేస్తారు. లక్షల లక్షల జీతాలు తీసుకునే వాళ్లకు వాళ్ళందరినీ పిలిపించి హైదరాబాద్లో మీటింగ్ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? అసలు ఏ గవర్నమెంట్ స్కూల్లో ఎక్కడైనా వాటర్, డ్రింకింగ్ వాటర్ ఉందా? కనీసం వాళ్ళకు బాత్రూమ్ సౌకర్యాలు ఉన్నాయా? టైంకు అక్కడ పంతులు వస్తున్నారా లేదా? ఇవన్నీ చూడాల్సిన ఆ లోకల్ లోకల్గా ఉండే ఎవరైతే ఎంఈఓలు, డిఈఓలు, ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో అది వాళ్ళు పర్యవేక్షిస్తున్నారా?
అదే ప్రైవేటు సంస్థలలో, ప్రైవేట్ స్కూళ్ళలో, ప్రైవేటు కార్పొరేట్ స్కూల్స్లలో బయోమెట్రిక్, ఆ తర్వాత ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఆ విద్యార్థుల పరీక్ష విధానాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ అటెండెన్స్ ఏంటి, వాళ్ళ గ్రోతింగ్ ఏంటి అనేది ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎందుకు దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు? అందరూ చదువుకున్న వాళ్ళే అని చెప్తున్నప్పుడు ఈ గవర్నమెంట్ స్కూల్స్లలో ఎందుకు ఈ జాయినింగ్స్ తగ్గుతున్నాయి, డ్రాప్అవుట్స్ పెరుగుతున్నాయి? ఏమి చదువుకోని పేరెంట్ కూడా, డబ్బులు లేని అటువంటి వ్యక్తి కూడా ఈరోజు ప్రైవేట్ స్కూల్లో అప్పో సప్పో చేసి చేర్పించాల్సిన పరిస్థితి ఎందుకుంటుంది? కూలిపోయే బిల్డింగ్లలో ప్రహరీ కూడా లేని పక్షంలో సరిపడా టీచర్లు లేక, సమయానికి రాక, నా కొడుకు నా బిడ్డ ఎక్కడ ఆగమవుతారనే ఉద్దేశంతోనే ఆ భార్యాభర్తలు ఇద్దరు కాయ కష్టం చేసైనా సరే గవర్నమెంట్ స్కూల్లో టీసీ తీసుకుపోయి దగ్గరలో ఉన్న ఏదో ఒక ప్రైవేట్ స్కూల్లో వేసి వాళ్ళు బతుకు భారంగా జీవిస్తున్నారు. గతంలో మీరు కేసీఆర్ను ఏ విధంగా అయితే ఈ కాంగ్రెస్ లీడర్లు, ఇప్పుడున్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఎన్ని మాటలు అన్నారో మీకు గుర్తుందా? ఇప్పుడు మీరు కూడా అదే చేస్తున్నారు. మీరు వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఈ పాత గవర్నమెంట్ నేను ముఖ్యమంత్రి మాట్లాడుతూ బాత్రూములు లేకపోవడం దురదృష్టకరం అంటున్నాను. మీ చేతుల్లో ఉంది కదా అధికారము. బాత్రూములు లేకపోతే ఎవరు కట్టాలి? కేసీఆర్ పోయి కడతారా? కేటీఆర్ పోయి కడతారా? లేకపోతే మీరు పోయి కడతారా? అక్కడ ఉన్న అధికారులను ఆదేశిస్తే సరిపోతుంది కదా. మీరు మొన్న మొన్న మీరు పెట్టిన బడ్జెట్లో మీరు విద్యకు, వైద్యానికి ఎంత కేటాయించారు? ప్రభుత్వ స్కూళ్ళలో ఏర్పాట్లు ఏమున్నాయి అనేది లోకల్గా కలెక్టర్ కానీ, తర్వాత ఎంఈఓ కానీ, డిఈఓ కానీ చూసుకోలేరా? సిఎస్ ఏం చేస్తున్నారు? మీరు ఆదేశాలు ఇవ్వలేదా? వాళ్ళందరినీ మీ పిలిచి మీటింగ్ పెట్టుకొని ఆ తర్వాత వా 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 అని చెప్పి మీరు వాళ్ళు శభాష్ అనడం, మీరు మీరు శభాష్ అనడం, ఆ తర్వాత బిర్యానీ తిని వెళ్ళిపోవడం, ఇదేనా? ప్రమోషన్లు ఇచ్చారు, పదిహేను ఏళ్ళ నుంచి ప్రమోషన్ లేవు, వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చారు, సరే ఓకే, అక్కడ వరకు బాగానే ఉంది. ఎంతమంది గవర్నమెంట్ టీచర్లు ప్రైవేట్ స్కూళ్ళలో ఫ్యాకల్టీగా చేస్తున్నారు? ఫ్రీ ప్రైవేట్ క్లాసులు చెప్తూ ఎంతమంది లక్ష లక్షలు సంపాదిస్తున్నారు? ఎవరైనా కరెక్ట్గా పది గంటలకు స్కూల్ టైమింగ్స్కు పోతున్నారా? వాళ్ళు తిరిగి నాలుగు గంటల వరకు స్కూల్లో ఉంటున్నారా? ఇది కదా పర్యవేక్షించాల్సింది. ప్రభుత్వ స్కూల్స్లో డెవలప్మెంట్ ఎలా ఉంది, పిల్లలు ఎట్లా చదువుతున్నారు, పిల్లల సమస్యలు ఏంది, మంచినీళ్ళు కనీసం తాగేటందుకు బోరింగ్ లేదు, అక్కడ ఒక వాటర్ ట్యాంక్ లేదు. పాపం నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివే అమ్మాయిలు బాత్రూమ్ పోవడానికి బాత్రూములు లేవు. ఎవరు చూడాలి ఇవి? వీళ్ళని పిలుచుకొని మీటింగ్ పెట్టుకొని ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు మీ చేతిలో ఏం ఏముంది ఆ చేతిలో? ఐదు లక్షలు తెచ్చిపెడతారా ఏమన్నా? ఇంకా వాళ్ళే పైగా యాభై రూపాయలు దగ్గర వంద రూపాయల దగ్గర వసూలు చేసుకొని తినే రకం వీళ్ళు పంతులు. అలాంటిది మీరు ఈరోజు మీకు ప్రమోషన్లు ఇచ్చినాం, మీ భవిష్యత్ రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది అని అంటే వాళ్ళని ఏమంటారు? ఓట్లు మీకు అమలాకలు అందరూ మీరే వేయండి ఓట్లు, అందుకే మీకు ప్రమోషన్లు ఇచ్చినాం, అందుకే మీకు మేము జీతాలు పెంచినాం, అందుకే మీరు అనుకున్న చోటికి బదిలీ చేసినామని చెప్తున్నారా? సామాన్యుడికి మీరు చేసేది ఏంది? పేద బడ బడుగు బలహీన వర్గాల ప్రజలకు మీరు చెప్పేది ఏంది? ఎల్బీ స్టేడియంలో మీరు మీటింగ్ పెట్టడం ద్వారా ఏం సాధించారు?
ఎవరన్నా పిలిచి పోని స్టేజ్ మీద మాట్లాడిపించిరా? మీ మీ బళ్ళలో ఏ సమస్యలు ఉన్నాయా? ఎవరైనా ప్రిన్సిపాల్, హెడ్ మాస్టర్ కానీ కరస్ ఎవరైతే ప్రిన్సిపాల్ ఉన్నారో వాళ్ళు వచ్చి చెప్పండి, మా దగ్గర ఈ సమస్య ఉంది, మేము వెంటనే సమస్య పరిష్కరిస్తామని ఎవరైనా మాట్లాడిరా? మాట్లాడించిరా అసలు? ఎంతసేపటికి మీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మా గవర్నమెంట్ ఇది చేసింది, పోయిన గవర్నమెంట్ అట్లా చేసింది, ఇప్పుడు మేము అది చేస్తాం ఇది చేస్తాం చేయడం చేసుడు చేయకపోవడమే తర్వాత అసలు మీరు చేసి చూపించేయండి ముందుగా. ఇంకా ఆయన కేసీఆర్ గురించి ఇంకా ఏది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇట్లుండే, ఇప్పుడు చాలా డెవలప్ ఏమైంది, ఏమవుతుంది? ఆ గురుకుల పాఠశాలలు ఏంది, ఆ సోషల్ వెల్ఫేర్ ఎవరైతే ఈ B C welfare, S C welfare, S T welfare హాస్టళ్లలో పరిస్థితి ఏంటి? బువ్వ కూర సరిగ్గా వండుతున్నారా? అక్కడ పురుగుల పడ్డ పురుగులు పడ్డ అన్నం తింటూ ఉడికి ఉడకని కూరగాయలతో చాలి చాలని జీవితాలతో పిల్లలు వెల్లదీస్తున్నారు. ఎక్కడైనా ఎవడైనా వార్డెన్ పోయి ఎవరైనా ఎంక్వైరీ చేశారా? ఏ అధికారైనా పోయి ఏ హాస్టల్లో అయినా పర్యవేక్షించాడా? అసలు వాళ్ళకు మంచినీళ్ళు ఉన్నాయా లేదా అని తెలుస్తుందా? హైదరాబాద్ నగరంలో కొన్ని హాస్టళ్లలో ఇప్పటికీ ఆడపిల్లలు స్నానం చేయడానికి వాటర్ లేవంటే మీరు నమ్మరు. ఒక్క బాత్రూంలో ఇరవై ముప్పై మంది ఆడపిల్లలు స్నానం చేయాలంటే అది ఎలా సాధ్యమవుతుంది? అక్కడ వాళ్ళు ఎన్ని గంటలకు లేవాలి స్కూల్కి పోవాలంటే? దోమలతో, తర్వాత ఈ బయట నుంచి వచ్చే కుక్కల స్వైర విహారంతో ఎన్నో చోట్ల ప్రహరీ గోడలు లేక ప్రహరీ గోడలు కూలిపోయి బయట నుంచి ఎవరైతే అన్నోన్ పర్సన్స్ వస్తారో అని భయం భయంతో ఇంటర్మీడియట్ టెన్త్ క్లాసు హాస్టళ్లలో పిల్లలు బతుకుతున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళు ఆయన దరిద్రుడు, ఆయన చేసిన పనికి ఆయన జనాలు ఇంటికి పంపిర్రు. మీరన్నా బాగు చేస్తారేమోనే కదా మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చింది. మీరేదో ఆ టీచర్లను పిలుచుకొని మీటింగ్ పెట్టుకొని, డిఈఓలను పిలిచి మీటింగ్ పెట్టుకొని పదోన్నతులు ఇచ్చినాం, పదేళ్ల సంది ఎవడి మేము చేసినాం అంటే చేసిర్రు, బాగానే ఉంది, వాళ్ళకు దానికి వాళ్ళు కృతజ్ఞులై ఉంటారు. కానీ మీరు వాళ్ళ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి తెలుసుకున్నారా మీరు? ఎవడన్నా ఇందులో పంతులు కరెక్ట్ టైంకి పోయి కరెక్ట్గా ఫ్యాకల్టీ ఎవడైతే ఎంతమంది వచ్చిన పిల్లలు ఎంతమంది వస్తున్నారు, పిల్లలకు వీడు ఏం పాఠాలు చెప్తున్నాడని ఎవరన్నా ఎంఈఓ కానీ డిఈఓ కానీ పర్యవేక్షించిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఏ గవర్నమెంట్ స్కూల్లో టెన్త్ క్లాస్లో మంచి మెరిట్ వచ్చింది? ఏ స్కూల్లో ఎక్కువ మంది ఎక్కడ పాస్ అయ్యారు? ఎక్కడ ఇంటర్మీడియట్ కాలేజీలో మంచి మార్కులు వచ్చినాయి? ఎవరైనా ఎంసెట్ సీట్ కానీ నీట్ సీట్ కానీ ఎక్కడైనా సంపాదించినా? అసలు పేద పిల్లలు ఎందుకు గవర్నమెంట్ స్కూల్ నుంచి తీసి తీసుకొని వెళ్ళిపోతున్నారు? హాస్టల్లో ఉండమని ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇది కదా పర్యవేక్షించాల్సింది, దీని గురించి కదా మాట్లాడాల్సింది. పదేళ్ళు ఆయన నాశనం చేసిండు, ఆయన ఆగం చేసిండు, ఓకే, దానికి అందరూ ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఆయనని గద్దె దించడం జరిగింది. కానీ మీరు విద్యా వ్యవస్థను పటిష్టపరచాలంటే ఎల్బీ స్టేడియంలో టీచర్లతో మీటింగ్ పెట్టుడు కాదు. మీకు మీ మంత్రులకు మీ ఎమ్మెల్యేలకు చేతనైతే పోయి పర్యవే ఊరూరు తిరిగి అరే ఎక్కడ మీ ఊళ్ళో బడి ఎట్లుంది, మీ మండలంలో స్కూల్స్ ఎట్లున్నాయి, కాలేజీలు ఎట్లున్నాయి అని పోయి చూడమను. ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్ పండారు. ఎమ్మెల్యేలను గెలిపించింది ఎందుకు? ప్రజా సమస్యల గురించి మాట్లాడేటందుకే కదా, ప్రజా సమస్యలను పరిష్కరించేందుకే కదా. మీరేదో ప్రగతి భవన ప్రజాభవనంగా మార్చి దాంట్లో మేము దరఖాస్తు దరఖాస్తు తీసుకుంటే మీరు ఎంతమందికి న్యాయ వాటిని పరిష్కరి పరిష్కరించారు చెప్పండి. అంటే ఎక్కడో ఉన్నోడు వాడు వచ్చి ప్రజాభవన్లో దరఖాస్తు ఇస్తే ఆ దరఖాస్తు తీసుకుపోయి ఎక్కడ పడేస్తున్నారు?
ఎంతమంది టీచర్ ఎంతమంది పిల్లలు రోడ్డెక్కి మాకు అన్నం బాగుంటలేదు, మాకు పురుగులు అన్నం పెడుతున్నారు, మాకు నీళ్ళ చారు పోస్తున్నారు, మా దాంట్లో ఈ బల్లి వచ్చింది, పురుగులు వచ్చినాయి, ఎంతమంది పిల్లలు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు మీకు కనబడతలేదా? ఎక్కడైనా విద్యార్థులకు పోషకాహారాలు అందించిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా హాస్టల్స్లలో, గవర్నమెంట్ హాస్టల్స్లలో? మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టుకొని మా గవర్నమెంట్ గురించి చెప్పుకుంటున్నారు. ఓకే, మీ గవర్నమెంట్ గురించి చెప్పుకోండి, మీరు చేసేదైతే చెప్పుకోండి, కానీ పిల్లలకు ఎట్ the same time మంచి విద్యను అందించమని చెప్పండి. అసలు మీ క్లాస్ పోయిన సంవత్సరం టెన్త్ క్లాస్లో మీ స్కూల్లో ఎంతమంది పాస్ అయినారు రిజల్ట్ తీసుకురామని మాట్లాడండి. మీ ఇంటర్మీడియట్లో ఎంత ఎంత పాస్ పర్సెంటేజ్ వచ్చింది, ఎంతమందికి ర్యాంకులు వచ్చినాయి ఎంసెట్లో, ఎంతమందికి నీట్లో సీట్లు వచ్చినాయి, ఇది అడగండి. మీ ఇంటర్మీడియట్ మెరిట్ ఎంత, హైయెస్ట్ మార్కులు ఎన్ని వచ్చినాయి, దీని గురించి మాట్లాడండి. అంతేగాని వాళ్ళని ఏదో పిలుచుకొని ఇప్పుడు మీరు ఆయన చేసినట్టే మీరు చేస్తున్నారు కదా, ఆయన విమర్శిస్తున్నారు కదా, ఇప్పుడు మిమ్మల్ని కూడా విమర్శించాల్సి వస్తుంది. మరి తక్కువ టైం అయింది, కరెక్ట్ ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు అయింది మీరు వచ్చి. గవర్నమెంట్ స్కూల్స్లో ఇంతవరకు కనీసము అవసరతలు లేకుండా పిల్లలు ఎట్లా చదువుకుంటారు? వాళ్ళకు డ్రింకింగ్ వాటర్ లేకుండా, వాళ్ళకు ఫుడ్ సరిగా లేకుండా, వాళ్ళ ఫ్యాకల్టీ సరిగ్గా లేకుండా, వాళ్ళకు బెంచీలు సరిగ్గా లేకుండా, వాళ్ళు కూల్. ఇప్పుడు వర్షాకాలము, ఇప్పుడు చూసారు కదా కేరళలో ఎంత ప్రమాదం చోటు చేసుకుందో. ఇక్కడ కూడా ఒక వారం రోజులు భారీ వర్షాలు వస్తే పరిస్థితి ఏంటో మీకు అర్థమవుతుందా? తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలలు ఎన్నున్నాయి, దాంట్లో ప్రైవేట్ పాఠశాలలకు ఎంతమంది వెళ్తున్నారు, ప్రభుత్వ పాఠశాలలకు ఎంతమంది వెళ్తున్నారు, డిఫరెన్సెస్ చూడండి మీరే. అంటే ప్రభుత్వ పాఠశాలను వీడి ప్రైవేట్ పాఠశాలలో చేరుతున్న వారిని ఒకసారి మీరు పోయి సర్వే చేయండి. ఎందుకు పోతున్నారా బాబు నువ్వు ప్రైవేట్ స్కూల్కి, కార్పొరేట్ స్కూల్లో ఎందుకు జాయిన్ అవుతున్నావు నువ్వు అంటే మా దగ్గర లేనిది ఏంది, వాళ్ళ దగ్గర ఉన్నది ఏంది అని చెప్పి మీరు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి పిలిపియండి, ఆ డిఈఓని ఆ ఎంఈఓని పిలిపియండి. అరే బాబు మీ దగ్గర ఇట్లా ఉన్నది, మీ దగ్గర పంతులు చదువు చెప్తలేరట, ప్రైవేట్లో పోయి ప్రైవేట్ క్లాసులు చెప్తున్నారట ప్రైవేట్ స్కూళ్ళలో, వీళ్ళు ఇన్ టైంలో స్కూల్కు రాకపోవడము, వీళ్ళు సిలబస్ చెప్పకపోవడం వల్ల వాళ్ళు నష్టపోతున్నారంట అని చెప్పి అడగండి. అలాంటి వాళ్ళ మీద పనిష్మెంట్ పనిష్మెంట్ తీసుకోండి. అది కదా చేయాల్సింది. ఇప్పుడు వీళ్ళేదో నిన్న హైదరాబాద్కి వచ్చి మీటింగ్ పెట్టగానే అయిపోయిందా? ప్రమోషన్లు ఇచ్చిర్రు అయితే దానికి హైదరాబాద్ పిలిపేయడం ఎందుకు? అంటే నిన్న ఒకరోజు స్కూల్ డుమ్మా కొట్టినట్టే వాళ్ళు. ఒక్కరోజు స్కూల్ డుమ్మా కొడితే ఏమవుతుంది అని అంటారు. ఒక్కరోజు స్కూల్ డుమ్మా కొడితే కాదు, అసలు వాళ్ళని పిలవడానికి కారణం ఏంటి, వారిని మీకు వాళ్ళేమి సలహాలు ఇచ్చిర్రు, మీరేం వాళ్ళకు సూచనలు చేసిర్రు అని చెప్పండి. పారిశుద్ధ కార్మికులను నిర్మిస్తాం, నియమిస్తాం, కరెంటు ఉచితంగా ఇస్తాం, అందరికి ఇచ్చినట్టు కరెంటు వాళ్ళకు కూడా. అయినా నైట్ల డేలా వాళ్ళకు కరెంటుతో పని ఏంది? ఎక్కడన్నా ఉన్నాయా ఫ్యాన్లు కానీ లైట్లు కానీ? అసలు అలాంటి మీకు ఏమైనా తెలుసా? చీకటి గదులలో కానీ ఈ కూలిపోయే బిల్డింగ్లలో ఉన్నారని మీకు సోయిందా?
కరెంటు ఫ్రీ ఇస్తామంటే కరెంటు ఎంత రెండు వందల యూనిట్లు ఎంతమందికి ఇస్తున్నారో కనబడుతూనే ఉంది. వాటికన్నిటికీ దానికి అది కావాలి ఇది కావాలని పెట్టి కరెంటు ఫ్రీ ఇస్తాం, పారిశుద్ధ కార్మికులను నియమిస్తాం. పోరగాళ్ళు వాళ్ళు వాళ్ళ క్లాసు వాళ్ళే ఊపుకుంటున్నారు. అసలు ఊపుకోవడానికి ఏమైనా ఉంటే కదా కింద ఆ చెత్త కాగితాలు అవి పీకడానికే సరిపోతుంది వాళ్ళకి. అసలు మధ్యాహ్నం భోజనం వల్ల మీరు మీరు ఎంత డబ్బులు కట్టి కట్టిస్తున్నా ఒకసారి చూడండి, అడగండి అక్కడ హెడ్ మాస్టర్ని పిలిచి వాళ్ళ పరిస్థితి ఏంది, అసలు బయట నిత్యావసరాల ధరలు ఏంది, వాళ్ళకు ఫుడ్ ఎంతకు మనము ప్లేట్ మన పిల్లలకి ఎంత ఎంత కేటాయిస్తున్నాము, గుడ్డుకి ఎంత ఇస్తున్నాము, ఎంతమందికి వాళ్ళకి ఎంత చేస్తున్నాం అనేది అది అడగండి. వాళ్ళు వచ్చి ధర్నా చేసారు కదా, వాళ్ళు అడుగుతున్నారు కదా మాకు సార్ గిట్టుబాటు కావట్లేదని, దాని గురించి మాట్లాడండి. ఎక్కడైనా ఫుడ్ బాగాలేదా, పిల్లలకు ఫుడ్ పాయిజన్ అవుతుందా, ఎందుకు అవుతుంది, దీని మీద సమీక్ష చేయండి, దీని మీద మాట్లాడండి. ఏవో వేల మందిని పిలిచి ముందర మైక్ ముందర మాట్లాడమంటే ఎవరైనా మాట్లాడతారు, అది కాదు కదా కావాల్సింది. మీరు ఒక స్టేట్ స్టేట్ని డీల్ చేసే వాళ్ళు మీరు, మీరు రాష్ట్రానికి పెద్ద, మీరు చేయాల్సిన పని ఇది కాదు. ఆ సిఎస్ ద్వారా కలెక్టర్లను, డిఈఓలను, ఎంఈఓలను వీళ్ళతో మీటింగ్ పెట్టాలి, వీళ్ళతో సమీక్ష చేయాలి, ఒక్కొక్కరిని లైన్లో తీసుకోవాలి. మీ మండలంలో పరిస్థితి ఏంటి, మీ జిల్లాలో పరిస్థితి ఏంటి, ఎంతమంది ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్కి ఎంతమంది పోతున్నారు, ప్రైవేట్ స్కూల్కి ఎంతమంది పోతున్నారు, ప్రైవేట్ స్కూల్లో ఎక్కువ శాతం ఉంటే ఎందుకు అటు పోతున్నారు, ఇక్కడ ఏం తక్కువ అయింది, ఫ్యాకల్టీ ఎంతమంది ఉన్నారు, పిల్లలు ఎంతమంది ఉన్నారు, అసలు వాళ్ళు ఎన్ని ఏ ఏ టైంకు పిల్లలు వస్తున్నారు, ఏ టైంకు పంతులు వస్తున్నాడు, దీని గురించి మాట్లాడండి, దీని గురించి సమీక్ష చేయండి. నెలకు ఒక ఒక జిల్లాని తీసుకో, వారానికి ఒక మండలం తీసుకొని అందులో వారమంతా ఫినిష్ చేసుకుంటా పోతే అన్ని జిల్లాలు అన్ని మండలాలు కవర్ అవుతాయి కదా. ఒక ఒక మండలం మీద ఒక జిల్లా మీద డిఫరెన్స్ కనపడితే ఆ పక్క పక్కన ఉన్న జిల్లా వాళ్ళు పక్కన ఉన్న మండలం వాళ్ళు అలర్ట్ అవుతారు కదా. ఇద్దరు ముగ్గురు మీద చర్యలు తీసుకోండి, పనిష్మెంట్ ఇవ్వండి వాళ్ళకు. ఇది చేస్తే విద్యా వ్యవస్థ బాగుపడుతుందండి. ముఖ్యమంత్రి గారికి నేను ఒక విన్నపం చేయదలుచుకున్నా, మీ చేతులలో ఇరవై ఆరు లక్షల మంది భవిష్యత్తు ఉంది, పేద పిల్లలు మీ మిమ్మల్ని నమ్మి స్కూల్లో చదువుతున్నారు అని చెప్తున్నారు కదా, మీరు చెప్పేది బరాబర్ కరెక్టే, కానీ వాళ్ళ వాళ్ళని మీరు హెచ్చరించాలి. మీరు ఏ టైంకి పోతున్నారు, ఏ టైంకి వస్తున్నారు, మీరు ఈరోజు పిల్లలకి ఏ చదువు చెప్పారు, ఏ పాఠం చెప్పారు, ఎంతమంది అటెండ్ అయ్యారు, దీని గురించి మాట్లాడండి. దీన్ని ఇట్లా చేసినప్పుడు మాత్రమే మీరు రేపటి పిల్లల భవిష్యత్తుకు మీరు కారకులు అవుతారు. ఈ పారిశుద్ధ కార్మికులు, ఈ ఉచిత కరెంటు ఇవన్నీ చేయండి, చేయొద్దని ఎవరు అనట్లే, చేయాల్సిందే, బరాబర్ చేయాల్సిందే అవి. కానీ మా గవర్నమెంట్ నిలబడడం కోసం, మా గవర్నమెంట్ మళ్ళీ రావడం కోసం మీ అందరికీ సపోర్ట్ కావాలి, మేము మీకు అండగా ఉంటాం, మీ సమస్యలను పరిష్కరిస్తామంటే కాదు. ఫస్ట్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించండి, పేద పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. వాళ్ళకి కావాల్సిన బ్లాక్ బోర్డులు ఉన్నాయా, వాళ్ళ చాక్పీసులు శాంక్షన్ అవుతున్నాయా, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫుడ్ కరెక్ట్గా ఉందా, వాళ్ళ క్లాస్ రూమ్లో బెంచీలు ఉన్నాయా, ఫ్యాన్ ఉందా, లైట్ ఉందా, ఇవి చూడండి. వాళ్ళకు ప్రహరీ గోడ ఉందా, ఆడపిల్లలకు బాత్రూమ్ బాత్రూమ్లు ఉన్నాయా, తాగడానికి మంచినీళ్ళు ఉన్నాయా, దీని గురించి ఎంక్వైరీ చేయండి, దీని మీద మాట్లాడండి, దీని మీద వెంటనే నిధులు విడుదల చేయండి. ముందు విద్యా వ్యవస్థ మీద బలోపేతం మీద దృష్టి పెట్టండి ముఖ్యమంత్రి గారు. అంతేగాని మీరు ప్రమోషన్లు, తర్వాత బదిలీలు, వాళ్ళ వాళ్ళ నుంచి మీరు చప్పట్లు కొట్టించుకోవడం, మీరు వాళ్ళ చప్పట్లు కొట్టడం ఇది కాదు. పేద ప్రజలకు మీరు చేస్తున్నది ఏంటి? మీకు ఓటేసి గెలిపించి మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టిన పేదోడికి మీరు న్యాయం చేస్తారా లేదా? న్యాయం చేయాలంటే ఏం చేయాలనేది ఆలోచన చేయండి.
ఇంకోసారి ఇలాంటి మీటింగులు పెట్టుకోండి, కానీ వాళ్ళ ద్వారా మీరు ఏదైనా తెలుసుకోండి, మీరు వాళ్ళకి ఏదైనా సూచనలు ఇవ్వండి. అంతేగాని ఈ మీటింగులు పెట్టడం ద్వారా వాళ్ళ సమస్యలు మీకు తెలియదా, మీరేం వాళ్ళకి ఆదేశించరా, ఇంకెక్కడ బాగుపడేది పేదోడు? సో ఇది ప్రభుత్వానికి సూచన చేసేది ఏంటంటే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆ తర్వాత ఆయా లీడర్లు ఎవరైతే రాజకీయ పార్టీలు అధికార పార్టీలో ఉన్నా విపక్ష పార్టీలో ఉన్నా ఎవరైనా సరే మీ మీ గ్రామాలలో, మీ మీ పట్టణాలలో ప్రభుత్వ స్కూల్స్లో పరిస్థితి ఏంటి, ప్రైవేట్ స్కూల్స్లో ఆగడాలు ఏంటి, వీటి మీద దృష్టి పెట్టండి. పోయి ఎంక్వైరీ చేయండి. మీ స్కూల్లో ఎట్లా ఉంది, మీ స్కూల్ టీచర్లు వస్తున్నారా, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది టీచర్లు ఉన్నారు, దీని మీద మాట్లాడండి. మాట్లాడి మీరు రేపు రోజు ప్రభుత్వానికి ఏదైనా సూచనలు ఉంటే చేయండి. దాని ద్వారా పేదలకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఓకే అండి, తప్పకుండా ఈ వీడియోని మీరు పది మందికి షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు ఇలా ప్రోత్సహించడం ద్వారా మరికొన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ వీడియోని మీ బంధువులు, మీ స్నేహితులకు పంపించండి. మా Aaranews HD ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you, thank you very much. నమస్తే.